శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. పొడుస్తూ బాణుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. పొడుస్తూ బాణుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాణుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడఛాయ. ఉదయిస్తూ బాణుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. గడి యొక్క బాణుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారు పూఛాయ. గడి యొక్క బాణుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. జామెక్కి బాణుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగు పూఛాయ. జామెక్కి బాణుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. మధ్యాహ్నం బాణుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకింకిన పూఛాయ. మధ్యాహ్న బోనుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకిన్న పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ.